ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేస్ పట్టుకోవడం జరిగింది. ఇది total eight hundred and forty kgs of ganja, twenty ganjai white బ్యాగ్స్లోనే దొరికింది. ప్రతి బ్యాగ్లో ఫార్టీ టూ కేజీస్ గాంజా మనకి దొరికింది. దానికి కాస్ట్ సుమారుగా ఫార్టీ టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. దీంతో పాటు మనకి ఒకటి బొలెరో వెహికల్, ఇంకా రెండు మోటార్ సైకిల్స్, ఇంకా కొన్ని మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, ఇది ఆ, మనకి S B information and local police station information మీద local police station, Nakkapalli police station అన్ని రూట్స్ కవర్ చేసుకుని ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ మీద వెదులపాలెం జంక్షన్ దగ్గర ఒక బొలెరో వెహికల్ అండ్ మిగతా అందరూ అక్యూజ్డ్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ ఇది డెస్టినేషన్ చిక్మంగళూరు, కర్ణాటక స్టేట్, అక్కడ వైపు వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు. ఆ, ఇందులో కొన్ని C D R analysis, phone records, phone analysis అన్ని ఇప్పుడు మనం చేసుకుంటున్నాము. ఫర్దర్ లింకేజెస్ అండ్ ఫర్దర్ అక్యూజ్ని కూడా మనం ఖచ్చితంగా పట్టుకుంటాం.